Bachala కూర పచ్చడి చట్నీ కడుక్కోవాలి.
హుహు. హ్మ్.
కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
హ్మ్.
అంతే అయిపోయింది. పాన్ పెట్టుకొని
హ్మ్.
పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. పాన్ వేడెక్కినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. మిర పల్లీలు వేసుకోవాలి. కొన్ని పల్లీలు కొన్ని వేసుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చి గోలినాక
హ్మ్.
కొన్ని ఆవాలు కొన్ని వేసుకోవాలి. మెంతులు కొన్ని వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొద్ది జీలకర్ర వేసుకోవాలి, పై ఒక స్పూన్ అంత. ఇవి గోలినాక ప్లేట్లకు తీసుకోవాలి.
ఆ? హ్మ్. బాగా వేయించుకోవాలా?
బాగా వేయించుకోవాలి.
హ్మ్.
గోలు బాగా గోలించుకోవాలి, వేయించుకోవడం కాదు.
అదే బాగా ఫ్రై చేసి
బాగా గోలాక ఆయిల్లో కొద్దిగా గోలించుకోవాలి. బచ్చల కూర
బచ్చలి ఏంటి అది?
బచ్చల కూర
గోల్
కొద్దిగా లైట్గా నూనె పోసి వాటర్ పోయొద్దు,
ఆ! ఆహా! ఆయిల్‌లోనే.
ఆయిల్లోనే కొద్దిగా గోలించుకోవాలి.
హుహు.
దగ్గరకు వచ్చిందాక
ఆ! మూత.
మూత పెట్టుకోవాలి. కడుపుతూ ఉండాలి అప్పుడప్పుడు.
ఆహా!
పచ్చివాసన ఉండకుండా గోలియాలి మంచిగా. పెట్టుకోవాలి.
ఉమ్.
చల్లార పెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఐదు రెమ్మలన్నీ ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లి వెల్లుల్లిలు తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉమ్. దొడ్డు పైన సన్న పైన ఏం కాదు.
ఏదైనా దొడ్డు ఉప్పు అయినా సన్న ఉప్పు అయినా ఏది ఉంటే అది. పసుపు వేసుకోవాలి.
ఉమ్.
నాలుగు రెమ్మలన్నీ చింతపండు వేసుకోవాలి. పులుపు కోసానికి నాలుగు రెమ్మలు
ఉమ్.
మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టాలి, గ్రైండ్ చేయాలి మొత్తం.
చెప్పు.
ఇలా మిక్సీ పట్టాలి. ఇది అది కలిపి ఇలా పచ్చిమిరపకాయలు ఇవి వేసి గిన్నెలో గ్రైండ్ చేసుకోవాలి. దంచుకోవాలి కచ్చపచ్చగా. రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి, పెద్ద స్పూన్.
ఉమ్.
జీలకర్ర వేసుకోవాలి.
ఎన్ని spoons?
Half spoon half spoon ఆవాలు వేసుకోవాలి.
ఉమ్.
రెండు మిర్చి ఒట్టి మిర్చి వేసుకోవాలి, ఒట్టి మిరపకాయలు.
ఆ.
ఇప్పుడు దంచిన ఈ ఎల్లిపాయలు వేసుకోవాలి.
ఉమ్.
కరివేపాకు వేసుకోవాలి. పోపులకి కొద్దిగా పసుపు పసుపు తగినంత, కొద్దిగా చిటికెడంత.
ఉమ్. ఉమ్.
బంద్ చేసుకొని పోపులా వేసుకోవాలి పచ్చళ్ళ. అది బచ్చల కూర పచ్చళ్ళు, బచ్చల కూర పచ్చడి రెడీ.